ఈరోజు మాచర్ల పట్టణంలోని రామాడాస్ లైన్ ఆంధ్ర బ్యాంక్ మేనేజర్ గారికి, స్టేట్ బ్యాంక్ మేనేజర్ గారికి, కెనరా బ్యాంక్ మేనేజర్ గారికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తున్న సంక్షేమ పథకాలు, మహిళా ఉద్యోగిని, ముద్రా లోన్స్, అలాగే పిఎంఈజీపీ, విశ్వకర్మ యోజన, అనేక సంక్షేమ పథకాలు భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బడుగు బలహీన వర్గాలకు, నిరుపేద మహిళలకు, నిరుపేదలకు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని డెవలప్ కావటానికి మరి గవర్నీయులు భారత ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారు ఎన్నో సంక్షేమ పథకాలు ఇస్తున్నా కొంతమంది బ్యాంకు మేనేజర్లు నిర్లక్ష్యం వహిస్తున్నారని మా పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు చేపట్టాం. ప్రజా సమస్యల మీద మేము పోరాటం చేస్తున్నాం. అనేకమైన సంక్షేమ పథకాలు నిరుపేదలకి, మహిళలకి ఇవ్వాలని, బహు కళాకారులందరికీ కూడా ఇవ్వాలని మరి మేనేజర్ గారు స్పందించారు. ఆంధ్ర బ్యాంక్ మేనేజర్ గారు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ, ప్రతి ఒక్కరు కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవాలని, ప్రతి కుటుంబానికి 3 లక్షల నుండి 10 లక్షల వరకు బ్యాంకు రుణాలు అందించాలని జాతీయ బహుజన పార్టీ జేబీపీ పార్టీ ఆధ్వర్యంలో ప్రజలందరూ తెలుసుకొని చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని డెవలప్ కావటానికి మరి భారత రాజ్యాంగంలో కల్పించిన హక్కులని మరి ఈరోజు అమలు చేస్తున్న భారత ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారికి, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి, ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అందరికీ జై భీములు, కళాభివందనాలు.